హలో అండి, ఇగో మనం నిన్న నానబెట్టినాం కదా, వీటిని ఏమంటారు పిన్ని?
చెప్పు.
బొబ్బర్ల
అవి అనప గింజలు.
అనప గింజలంట. అనప గింజలు అంటే ఇక్కడ సొరకాయ గింజలు. అయితే వడలు అనంకాయలు అంటారు ఇక్కడ సొరకాయల్ని.
సొరకాయ గింజలు కాదమ్మా, సొరకాయలు కాదులేమా, ఇయ్యే మనం బీనిస్కాయలు చేస్తాంలా వాటి గింజలు.
ఆ, ఆహా.
ఈ చిక్కుడు గింజలను, చిక్కుడు గింజలు ఈ అక్కడ రాజ్యాన్ని అట్ట అంటారు.
ఆ, చ-
ఏడు చిక్కుడు గింజలు, మన చిక్కుడు గింజలు.
అదే
ఈ ఎర్ర చిక్కుడు గింజలు అంటారు చూడు.
అయితే వీటితోనే వడలు చేస్తున్నాము. ఇదంతా పట్టినాక చూపిస్తా. ఇది ముందు రోజు నానబెట్టాలి గట్టిగా. ఇక పప్పులు అయితే తింటుంటే నువ్వు అన్నట్టు నిండిపోయింది గిన్నె. ఉమ్. పిన్ని ఇట్లా నానబెట్టుకుని కూడా తినొచ్చు పిన్ని, మనం బ- ఉడకబెట్టుకుని.
మరి ఉడకబెట్టుకొని
అయితే ఈరోజు మా పిన్ని నా ఫేవరెట్ గోంగూర చట్నీ చేసింది. చూడండి అసలు పక్కా రాయలసీమ స్టైల్ రోటి పచ్చడి, పక్కా రాయలసీమ స్టైల్. పచ్చిమిర్చి గోంగూర వేయించి పచ్చి ఉల్లిగడ్డ అట్లనే వేసేసి, ఇది మా ఇద్దరికి ఫేవరెట్ అంటే ఫేవరెట్. వస్తుంది రాగానే నాకున్నా. అయితే సంగటి చేస్తా అనుకున్నదంట, రాయి పిండి కనిపించక రైస్ మా పిన్ని పెట్టేసింది. వీళ్ళు షాపుకి పోయింటే అబ్బా ఇప్పుడు ఈ పచ్చడితోని మంచిగా ఈ వడలు ఇదంతా పట్టుకున్నాక చూపిస్తా.
నీళ్ళు ఉంచు, నీళ్ళు ఉంచు కనపడుతుంది.
అయితే మా పిన్నికి నైట్ అంతా మస్తు కాళ్ళు నొప్పులు నడుము నొప్పులు వేసిందంట. పాపం దిష్టి తగిలిందంట. రోజు దిష్టి తగులుతుంది, రోజు దిష్టి తీసుకొని పడుకుంటుంది. నించొని ఓపిక ఓపిక లేకుంటే వద్దు పిన్ని అంటే, ఆ లేదమ్మా నేను చేస్తా నేను చేస్తా సర్టిఫికెట్లు పెరగాలి మీకు అని చెప్పి ఓపిక తెచ్చుకొని మరీ చేస్తుంది. అదే విషయం మా పిన్ని ప్రేమ. ఇప్పుడు రాగానే కూడా రాయమ్మ వడలు చేద్దాము అంటుంది. నిన్న నానబెట్టించింది ఇవి, నేను పోసినా కదా మన దాంట్లో.
ఓ జీలకర్ర జీలకర్రగా ధనాలు ధనాలుగా లేవా?
లేవమ్మమ్మ, జీలకర్ర ఉంది, ధనియాలు లేవు.
ఇవన్నీ పట్టినాక చూపిస్తా.
ఇయేనా?
ఉండదమ్మా.
పలసగా అయిందా? అయితే ఆ పప్పునంతా కూడా పట్టినా అండి.
సరేలే,
ఇందులో కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిర్చి, ఎల్లిపాయ, ఉల్లిపాయ.
లఘువుగా వేసుకోవాల.
ఆ, అట్లా మంచిగా ల- లఘువుగా వేసుకోవాలంట.
ఇట్టుంటేనే బాగుండేది.
ఆ.
లఘువుగా వేసుకుంటే
ఇంకోటి కొంతమంది ఇంత మందం వేసేస్తుంటారు, తినే సోడా వేస్తుంటారు. అస్సలు ఇది ఇట్లా పిండితే కారుతుంది నూనె తినే సోడా వేస్తే.
ఆహాహా.
బజ్జీలల్లో కానీ వడలల్లో కానీ.
తినే సోడా ఆరోగ్యానికి కూడా అంత మంచిది కాదు మమ్మ అది. ఈవెన్ నూనె కూడా ఎక్కువ పీలుస్తుంది.
కానీ ఊర్లో చాలా మంది ప్రతి రెసిపీ, ప్రతి దోశలు, ఇడ్లీలు, వడలు, బజ్జీలు అన్నిటిలో తినే సోడా వేస్తారు. మేమైతే వేయం. సేమ్ మా పిన్ని కూడా వేయదు.
అస్సలెయ్యం.
నేను నా లైఫ్లో నేను ఫస్ట్ టైం వేసినంటే మొన్న ఒకసారి ల్యాండ్లో బజ్జీలు చేసేటప్పుడు మంచిగా పొంగి మంచిగా కనపడాలని మా మొన్న ఒక్కసారి ఒక్క చిటికెడు ఇట్లా వేసినా కానీ మాకు అది ఆయిల్ అంటేనే భయం అండి మాకు.
అవును మమ్మీ. ఆ భయం.
మేము ఇంత నాన్ వెజ్ తింటా ఇంత ఇట్లా ఉన్నామంటే మేము ఆయిల్ అవాయిడ్ చేసి కర్రీస్ ఎక్కువ మసాలాలు థిక్గా లేకుండా లిక్విడ్గా పల్చగా ఇట్లా చేస్తాం కాబట్టి మాకు ఏ గ్యాస్ ట్రబుల్స్ ఏది ఇది లేకుండా.
ఆరోగ్యానికి మంచిది. ఆ డైజెషన్ ఇష్యూస్ కూడా ఉండవు.
కర్రీస్ కూడా పల్చగా ఉండాలి. పల్చగా అంటే కొంతమంది ఇష్టపడరు కానీ
మైల్డ్.
మైల్డ్గా అప్పుడే డైజెస్ట్ మంచిగా అవుతుంది.
ఆ! మసాలాలు కూడా తక్కువ ఉండాలి.
మసాలాలు ఎక్కువ తినగానే ఏమవుతుందంటే మనకి హెవీగా అనిపిస్తుంది.
అసిడిటీ ఫామ్ అయితది.
ఎప్పుడన్నా మేము ఒకసారి పండగలకి ఊర్లోకి వెళ్తే ఆ ఫుడ్ తినగానే మాకు డిస్టర్బ్ అవుతుంది, మా పొట్టలు అందరివి డిస్టర్బ్ అవుతాయి
అసలు మోషనే సరిగ్గా రాదండి.
ఇబ్బందికరంగా. ఇక మా పిన్ని సేమ్ ఇట్లానే మంచిగా పలసగా, కొంచెం ఇట్లా పలసగా ఉంటేనే బాగుంటుంది లే పిన్ని వేసేయడానికి.
ఉమ్,
వేసేటప్పుడు ఇట్లా మంచిగా జర నువ్వు అన్నట్టు
ఉమ్, ఉమ్,
ఎట్లా వేయాలన్నావు, లఘువుగా వేయాల.
ఉమ్.
చాలా హెల్తీ ఫుడ్ అండి ఇవి. ఈ అలసంద వడ కానీ, ఇది బొబ్బర్లు వడలు కానీ, బొబ్బర్లు నానబెట్టుకొని మనం ఉడికించుకొని కట్టు చారు పెట్టుకున్నా కూడా అదే గుగ్గులే చారు మస్తు ఉంటుంది. మనకు మన తెలంగాణలో కట్టు అంటారు, అదేంటిది గుడాలు కట్టు చారు అని చెప్పి మస్తు టేస్ట్ ఉంటుంది.
నీ తమ్ముడికి ఇష్టం.
చిన్నప్పుడు అది శ్రీరామనవమికి బొండిగాలు, అవే పచ్చ శనగలు ఉంటాయి కదా, బొండిగాలు అంటారు రాయలసీమలో. అయితే గంపలు గంపలు వండుతుండే, ఒక్కొక్కరిది ఒక్కొక్కటి వస్తుంది చూడు శ్రీరామనవమి అప్పుడు పూజ చేసేటప్పుడు పెద్ద పెద్ద గంపలు అండి, అంటే ఒక ఇరవై ముప్పై కిలోలు ఇట్లా ఉడకేస్తుండే.
శ్రీరామ్ శ్రీరామ.
అయితే
మనోళ్ళు యాభై కేజీలు చేయాలి. నేను వచ్చినానంటే అప్పుడు శ్రీరామనవమి అయితే మన ఇంట్లోనే పందారం చేసేది.
మనది కూడా ఊర్లో మన వాళ్ళదేమో మస్తు అసలు నెంబర్ వన్గా ఇట్లా చేస్తుండే. ఎందుకంటే చాలా ఇండ్లు, ఒక నలభై యాభై ఇండ్లు ఉన్నాయి మావి, మా అమ్మగారు వాళ్ళ ఇండ్లు. ఒక్కొక్క ఇంటి పేరోళ్ళు ఒక్కొక్క రోజు చేస్తారు కదా పిన్ని, ఒక్కొక్క ఇంటి పేరోళ్ళు ఒక రోజు చేస్తారు.
ఉమ్.
తొమ్మిది రోజులు శ్రీరామనవమి నవరాత్రులు ఉంటాయి కదా, ఒక్కొక్క ఇంటి పేరు ఒక్కొక్క రోజు చేస్తారు.
మా
వాళ్ళకంటే మేము ఎక్కువ చేయాలి, వాళ్ళకంటే మేము ఎక్కువ చేయాలని చెప్పి రికార్డ్ డాన్సులు కూడా పెడతారు, భజనలు పెడతారు.
ఉమ్. ఇప్పుడు వాళ్ళు ఐదు మంది అన్నల తమ్ముళ్ళు అయితే ఐదు మంది అంత సన్న మనకే వేస్తారు వాళ్ళు.
మరి నువ్వు గట్టిగున్నావు కాబట్టి ఇంకోటి అడిగితే ఎవరైతే ఇస్తారో వాళ్ళ దగ్గర ఆశ ఎవరికైనా ఉంటుంది, అమ్మని అడిగితే ఇస్తుంది అన్నట్టు.
ఇచ్చా ఇచ్చా సరే.
నాకు కూడా గణేష్ చందాలు చాలా మంది అడుగుతారండి. ఈసారి మేము మా ల్యాండ్ దగ్గర విలేజ్లో కూడా ఇచ్చినాం. అంటే ఏదైనా అనిపిస్తుంది, దేవుడు మన దగ్గర ఎంత తీసుకోవాలో అంత వస్తాడు తీసుకుంటుంటాడు.
ఉమ్.
మేమైతే అదే అనుకుంటాం, దేవుడికి వెనక పోమండి అస్సలు. అప్పటికప్పుడు ఫోన్ చేసి ఇట్లా అన్నదానం చేస్తున్నాం, ఒక బస్తా బియ్యం వేస్తారా అంటే ఇంకా వేరే మాట ఉండదు, వేసేయడమే. మాకు ఇట్లా తక్కువ పడుతుందంటే ఇట్లా. ఒకరోజు అయితే పూజ చేసేటప్పుడు బడ్జెట్ అంతా అయిపోయింది, అదేంటిది జనరేటర్ అవి తెచ్చుకోవాలి, ఇరవై వేలు కావాలంటే ఇట్లా వేసేయడం. మాకు దేవుడు కూడా అట్లనే కల్పిస్తాడు, అస్సలు వెనక పోము. దేవుడి ఖర్చు అనేది మేము అస్సలు వెనక పోము.
గణేషుడి దగ్గర లడ్లు కూడా మేము పాడిన
పగిలిపోతున్నాయా?
మేమే మేమే ఆ రేట్లు పెంచాలి కానీ మా రేట్లను బీట్ చేసే వాళ్ళు ఉండరు. ఏమో చూద్దాం ఇక దేవుడి దయ ముందు ముందు. కొంతమంది అయితే ఈసారి మాకు వదలొచ్చు కదా, ఏడైతే నా బిడ్డ ఐదేండ్లు కంటిన్యూ వీళ్ళు ఈడికి వచ్చిర్రు, ఈడికి వచ్చి నుంచి వీళ్ళే ఇక వేరే వాళ్ళకి ఛాన్స్ లేకుండా. లాస్ట్ ఎనభై వేల కాడికి వచ్చిందేమో పాట కదా,
ఉమ్.
ఇరవై నుంచి మళ్ళీ ముప్పై, మళ్ళీ నలభై, మళ్ళీ అరవై, మళ్ళీ ఎనభై, ఇట్లా ఐదు సార్లుగా ఎనభై వేల కాడికి వచ్చింది. ఈ సంవత్సరం ఎనభై వేలు పాడిర్రు లడ్డు పాట.
ఉమ్.
ఇక అట్లనే వస్తాయి వాళ్ళకి. భలే వాసన వస్తున్నాయి పిన్ని, సేమ్ అలసందల వడలాగా.
ఉమ్, ఉమ్, ఉమ్.
కాకపోతే ఇది ముందు రోజే నానబెట్టుకోవాలి ఖచ్చితంగా, ఆ రోజుకే అంటే అవ్వదు.
ఉమ్. ఆ, ఈ ఈ తి- తింటే రుచి బాగుంటాయి. వాసన కాడికే.
రుచి బాగుంటాయి, అది బలం కూడా.
ఉమ్.
ఈరోజు ట్యూస్డే కదా, అందుకే ఈ రెసిపీ అనమాట. రేపు ఏంది మరి రెసిపీ? రెస్ట్ తీసుకుంటావా ఏదైనా చేద్దామంటావా? రాత్రి నిద్రపోకుండా అండి లైవ్ పెట్టినాం, బట్టలు తీ ఎంతసేపు పట్టింది. ఇంటికి వెళ్ళి మళ్ళా ఫ్రెష్ అప్ అయ్యి స్నానం అది చేసుకుని తినే వరకు వన్ వన్ థర్టీ అయింది నాకు నా కొడుక్కి. ఇక ఏడు వేలకు కూడా మేము ఈ నుంచి పోవడమే ట్వెల్వ్ థర్టీకి వెళ్ళినాము. ఇంకా పడుకునే వరకు వన్ వన్ థర్టీ అయిందంట. ఇక నిద్ర పట్టలేదు, మొహాలు ఆసిపోయి పది గంటలకు లేచిన పొద్దున. మా రాముడేమో ఎందుకు ఈరోజు ఏం పెట్టుకోకుండా పడుకోర్రి పగలంట మీ అల్లుడు.
ఆ, ఇంకా ఖాళీ ఏమో దాంతో తీసే సౌరు అంతా పడుతుంది.
దీంతోనే వేస్తావా?
చూడ, ఎప్పుడైనా చేయాలంటే ఇదా పట్టుకొని ఇది
అన్నీ మంచి మంచి టెక్నిక్లు ఉంటాయిలే.
చూడు. ఇంకా చేయను.
అయితే నువ్వు అప్గ్రేడ్ అయినావు. ఇది ఫస్ట్ గ్రేడ్ ఏం తెలుసా, గొడుగు పుల్లతో తీస్తుండే ఊర్లో.
అప్పుడు
ఇప్పుడు మా పిన్ని ఫోర్క్తో తీసింది.
ఆ ఒట్టుతో
ఫస్ట్ ఆడ పెట్టింది.
అది ఇరిగిపోకుండా చెయ్యి.
ఇరిగిపోకుండా వేస్తాలే కొంచెం సల్లార్ని. ఇవి మనకు రావా ఇరిగిపోకుండా చేయనీకే.
రాత్రి శారీస్ అయితే అబ్బా ఎన్ని పోయినాయండి. మేము లైవ్ బంద్ చేసినాక అప్పుడు వచ్చిర్రు three hundred four hundred members last బంద్ చేసేటప్పుడు. ఇంక అప్పటికే లేట్ అయిపోయిందని చెప్పి బంద్ చేసినాము. ఇంక వాళ్ళంతా వీడియో చూసినట్టున్నారు, నైట్ అంతా ఇంకా ఆర్డర్ పెట్టుకురంట. మా పిల్లలు నిద్ర లేకుండా ఆర్డర్లు తీసుకోరు. ఇప్పుడు మళ్ళీ అవంతా ప్యాకింగ్ ఉంటాయి. అయితే ఖాదీ కాటన్ ఇంకా తెప్పిమంటారు, వేరే ఆమెకి బయటికి కావాలంట. అబ్బా అయితే ఖాదీ కాటన్ ఇంకా తెప్పిమంటారు, ఇంకా ఆర్డర్ ఇయ్యాలేమో. ఒక ఆమె మొన్న ఎయిటీ తీసుకొని ఉండే, ఇప్పుడు మళ్ళా ఎట్లా తీసు
డ్రెస్ ఎట్టున్నాయమ్మా?
చూడలేపిన ఇంకా అది కాలుతుందని ఈ లోపల వేసి చూద్దాంలే అని.
నీ తమ్ముడు చూస్తాడు.
ఆగాగు నేను తింటా ఫస్ట్.
నువ్వా?
నేనేంటంటే ఫస్ట్ ఇట్లా నేను ఎందుకు తింటానంటే దిష్టి గిష్టి ఏదైనా ఉన్నా కూడా ఏదన్నా అంటే మా అత్తమ్మ ఎప్పుడు ఏ వంట చేసినా కూడా ఎవరిని మమ్మల్ని తినలేకపోయేది. ఫస్ట్ ఫస్ట్ మా అత్తమ్మ కొంచెం కొరుక్కొని తర్వాత ఇచ్చేది.
అబ్బా ఎంత బాగున్నాయి మమ్మీ.
మస్తు టేస్ట్ ఉన్నాయి నాన్న. నాకు అదే అలవాటు, మా పిల్లలకి నేను ఫస్ట్ పెట్టుకుంటా. ఒకసారి ఎప్పుడు అంటుండే మా లక్కోడు నేను ఊపి రానన్నా తినిపిస్తాను చెప్పి ఫస్ట్ నేను పెట్టుకొని ఇట్లా పెడితే ఫస్ట్ ఇయ్యొచ్చు కదా పిల్లగాడికని. మీరైనా సరే అండి, మనం ఏదైనా వంట చేస్తే ఫస్ట్ పెద్దవాళ్ళు మనం అమ్మలం ఎవరైతే ఉన్నామో కొంచెం గిల్లి నోట్లో వేసేసుకొని ఇచ్చేయచ్చు వాళ్ళకి. టేస్ట్ సూపర్గా కమ్మగా గోంగూర చట్నీ చేసుకొని పక్కన వడలు పెట్టుకొని నంచుకుంటే ఉంటుంది చూడు.
Super super.
అలసంద వడలు చికెన్ అండి కాంబినేషను. పెళ్ళైన కొత్తలో కొత్త అల్లుళ్ళకి పెడతారు రాయలసీమలో. నిప్పట్లు మినప్పిండి.
నేను స్నానం చేయ చేయలే అని అనుకోకండి, నైట్ లేట్ అయింది. నేను ఎగ్ షాప్కి వెళ్ళి ఇందాకనే వచ్చిన, ఇప్పుడు చేస్తా.
పొద్దున్న లేట్ లేసింది.
అయితే ఇది చెప్పడం కోసం వచ్చిన.
పాప పోతుంది.
నిజంగా ఎంత బాగుంది మమ్మీ, సూపర్ అంటే సూపర్ ఉందండి. ఆహా అబ్బా సేమ్ మమ్మీ, కాకపోతే
అలసంద వడల్లో ఉన్నామా ఇంకా కమ్మగా ఉన్నాయి కొంచెం.
కమ్మ ఉన్నాయి, పలసగా వేసి క్రిస్పీగా ఉన్నాయి. అలసంద వడలు మనం కొంచెం మందం వేస్తాం కాబట్టి అది ఇంకొంచెం మంచిగా ఇట్లా.
క్రిస్పీగా.
ఇంకోటి ఇది మెత్తగా పట్టినాం మమ్మీ, దీన్ని కూడా కొంచెం బరక చేసి ఉంటే సేమ్ మస్తు హెల్దీ అండి. ఇవన్నీ మనకు నార్మల్గా వడలు మనం ఆయిల్ ఫ్రై అని అనుకుంటాం కానీ మినప్పప్పు కూడా ఎంత ఆరోగ్యం మమ్మీ.
చాలా మనం మనం చేస్తే మినప అరిసెలు
హర్షలు హర్షల్లో కూడా మినపప్పు ఉడకబెట్టుకొని తినమా మమ్మీ? అసలు ఇది ఎంతమందికి తెలుసు చెప్పండి?
బె బెల్లం అరిసెలు చేసి అందులో
తెలియకపోతే మాత్రం ఆంధ్ర సైడ్ వాళ్ళకి తెలియదు మమ్మీ, హర్షలు మాత్రమే తింటారు వాళ్ళంతా. మనకి ఇటు రాయలసీమ సైడ్ ఏంటంటే బెల్లం అరిసెలు చేసి ఆ తర్వాత అరిసెలు ఇట్లా చాలా చేసి పెట్టుకుంటారు కదా, సపరేట్గా మినప్పప్పు, నెక్స్ట్ ఇది ఎల్లిపాయ, ఉప్పు వేసి మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఉడకబెట్టుకొని అందులో ఆ అరిసెలు ముక్కలు ముక్కలు చేసి పిసికి నెయ్యి వేసి నెయ్యి వేసి పిసికి ఉండలు చుడితే ఉంటుందండి. నేను చెప్తున్నా, చాలా మంది మమ్మీ టిప్పు ఆ లావమ్మ నీకు ఏంది ఏంది అని మస్తు అడుగుతారు కదా.
ఇది తిని చూడండి, ఒక నెల రోజులు రోజు ఇంత ముద్ద తినండి.
జస్ట్ ఒక లడ్డు తినుర్రు అంతే, వన్ మంత్ తినుర్రి, నేను రాసిస్తా. ఐదు కిలోల నుంచి ఆరు కిలోలు పెరగకపోతే అడుగుర్రి.
ఏందా
వెయిట్ పెరగట్లేను అని బాధపడేటోళ్ళు హెల్దీ వేలో మళ్ళా
నిప్పట్లు నిప్పట్లు మినప్పిండి నెయ్యి వేసి పిసుకా.
ఓయమ్మా, ఇంకొంత పలసంగా చెయ్యమ్మా.
నువ్వు చేసినట్టు చేసిన చూడు చూడుమా.
చూడమ్మా, నేను చేసి తింటున్నా, పట్టుకుని చూడ
కాలుతుందండి అమ్మమ్మ, అది నెయ్యి
ఉండు ఉండు, ఇంకా పాలసా చేస్తా ఉండు.
కాలిపోయి.
కాలిందా చెయ్యి?
చూడ, అది పట్టుకుని చూడ, ఇది పట్టుకుని చూడ.
నిప్పట్లు పిన్నే, అదిగా నిప్పట్లు చేయరాదు, అట్లా చేసే చూపిద్దాం.
పిండి పిండి ఇస్తారా మా తప్ప
ఈడేం పట్టనీకి లేదు, మనం మిక్సీలోనే పట్టిస్తలే.
ఉప్పు లైట్గా తక్కువ ఉంది అమ్మే.
ఉండి మసాలా ఇట్లనే ఉండాలి.
నీ నీ తమ్ముడికి ఇష్టం అని చెప్పరా నేను.
తమ్ముడికి ఇష్టం పట్టియమన్నది.
అయితే ఇది నిజంగా నాకు చాలా రెగ్యులర్ కామెంట్స్ అడుగుతున్నారండి, బక్క ఉండేటోళ్ళు లావ్ అవ్వడం ఎట్లా ఎట్లా కానీ హెల్దీ వేలో అవ్వాలంటే ఇది బెస్ట్ ఆప్షన్, ట్రై చేయండి ఒకసారి. ఈ లోపు మా మమ్మీ కంపల్సరీ పెడుతుంది, ఎందుకంటే అది మంచిదండి ఆరోగ్యానికి.
నాకంత పాకానికి నాకు రాదు కానీ మా పిన్నికి మంచిగా వస్తుంది కాబట్టి పెడతా. మా తమ్ముడికి ఇష్టం అరిసెలు.
అంటే అమ్మమ్మతోనే చేసి పెడుతుంది.
కరుంగు కరుంగు అవుతున్నా చూడ.
మకుంగా కుంగా
తిన్నావరా నువ్వు?
తిన్నా, మస్తుంది.
సూపర్ ఉంది.
నీ ఎంగిల్ తింటున్నా, పెట్టి మర్చిపోయి ఆ ఎంగిల్ తినేసిన.
అయితే స్వీట్గా ఉంది.
చూసినావా? అందుకే అంత కమ్మగా ఉంది కదా వడ.
పరుగు పరుగున ఉండాలి,
నా కొడుకు ఎంగిలి మస్తు టేస్ట్ ఉందిలే.
పరుగు పరుగున ఉండాలి.
మా అమ్మమ్మ మస్తు కథలు పడుతుంది కావాలని.
కళాస్ కళాస్ లవ్లో పడిపోయినా ఉండే.
కథ
అగో వాళ్ళిద్దరు లవ్లో పడిపోయారంట చూసినావా?
అగో చూసిరా,
చూసిరా?
ఇగో అట్లుంటుంది. నేను నా లక్కోడు లవ్లో ఉన్నట్టు మా పిన్ని నా కొడుకు లవ్లో ఉండరు, అంత ఇష్టం అన్నట్టు.
ఈ వడలు చాయ్లో
సూపర్గా ఉందా?
మస్తు తీసుకున్నా.
తింటే అద్దరిపోతాయి.
చాయ్లా కాదు, నాటుకోడి పులుసు వేసుకొని.
అందులో తలకాయ కూర, తలకాయ కాళ్ళ కూరలో
తలకాయ కూర అంత ఉండదు కానీ కాంబినేషన్ నాటుకోడి చికెన్ నాన్న.
అది కూడా కాంబినేషన్, కానీ తలకాయలో కూడా భలే ఉంటుంది మమ్మీ.
మ్మ్.
రాయలసీమలో కొత్తగా పెళ్ళైతే కొత్త అల్లుళ్ళకి చుట్టాలైనా సరే ఎవరు పోయినా కూడా ఫస్ట్ చేసే రెసిపీ ఏంటంటే అలసంద వడ.
అలసంద వడ, నాటుకోడి కూర.
నేను చేసి పెడతాలే నీ అల్లి అల్లానికి.
ఆ.
అల్లం వరకు ఎందుకు
నువ్వు అప్పుడు ఏ దేశంలో ఉంటావాలే? తిన్నానా? తినుమా, తిను, ఇంకా తిను.
తిను మమ్మీ.
అయితే ఎవరు చుట్టాలు పోయినా ఫస్ట్ చేసేది ఏంటంటే వంటలు అయితే రకరకాలు చేస్తారండి రాయలసీమలో. ఫస్ట్ ప్రియారిటీ ఫుడ్కి ఎవరన్నా చుట్టాలు వస్తేనైతే బాగా ఇంట్లో ఉండే పిల్లలకు కూడా ఫస్ట్ పెట్టరు. ఫస్ట్ చుట్టాలకు పెట్టి తర్వాతనే పిల్లలకి పెడతారు. పిల్లలు కాసుకొని ఉన్నా కూడా ఇక అట్లా ఏందో ఏమో
అవును, అది కంపల్సరీ అంతే అండి.
మర్యాదలు.
వాళ్ళు తిన్నాక అంటే ఎట్లంటే ఒకవేళ కూర ఇంత లేదు ఇంకుంది, తినేవాళ్ళు ఇంట్లో వాళ్ళు ఉన్నా సరే పెట్టేస్తారు. వచ్చిన అతిథి కడుపు నిండా ఇంకా నోట్లకి కంటే ఇట్లా రావాలి అంత పెడతారు. వీళ్ళు తినకున్నా సరే అంత పెడతారు, అట్లుంటారు.
రాజమౌళి మర్యాద రామన్నలో మస్తు చూపించిండు, అది మాత్రానికి యాజ్ it is పెట్టిండు ఫుడ్కి అట్లా ప్రియారిటీ.
ఈ వడలకి ఈ వడలకి లైక్ చేయమని చెప్పా.
నువ్వు చెప్తుందా నీ వడలకి ఎవరు చెప్పినావు?
చెప్పండి, అయ్యి లైక్ చేయండి, సర్టిఫికేట్ చేయండి.
ఇంకా నేర్చుకో సర్టిఫికెట్లు ఎన్ని ఇమ్మంటే వాళ్ళని, వాళ్ళు ఏం చదువుకుర్రు ఏమో పాపం, ఇస్తానే ఉంటారంటావా?
ఇస్తూనే ఉంటారు.
ఒక ఆమె ఇచ్చింటే మళ్ళీ ఇంకొక ఆమె ఇచ్చారు.
అయితే అలసంద వడ, నాటుకోడి చికెన్
ఇంటికి పోయిన నుంచి ఒకటే అండి, తిందురా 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 తిందురా, ఏ ముచ్చట చెప్పినా తిందురా తిందురా తిందురా, ముందు తిను తర్వాత ముచ్చట పెట్టు అట్లుంటది.
తిండే కడుపు పగిలిపోయేలాగా పడతారు అరగకుండా.
కానీ మా మాకైతే మస్తు ఇష్టం, ఎందుకంటే టోటల్ కర్రీస్ చేంజింగ్ ఉంటుంది.
కడుపు ఉబ్బ. ఎన్ని రకాలంటే అన్ని రకాలు.
అంటే మమ్మీ చేసేది అక్కడ కదా, మేము మస్తు తినేస్తాం. నేనైతే మరీ ఘోరం.
మా బిడ్డ అయితే ఇట్లా చేతిలోనే వేసేస్తుంది, నాకు రాదు అట్లా. నేను కవర్లో పెట్టి లేదా ఆకులో పెట్టేస్తా.
అమ్మా నిజంగానమ్మా, అది నాటుకోడి చికెన్, చికెన్ నాటుకోడి నాటుకోడి
నేను చిన్నగా
ఇంకోసారి చేసుకుందాంలే,
నిన్న చేసిన టర్కీ
వడలు
నాన్ వెజ్ తినేటప్పుడు ఇంకోసారి చేద్దాంలే.
కొంచెం ఈ సైజు కొట్టుకొని మంచి పులుసు పెట్టుకొని వడలు చేసుకొని తింటుంటే
పులుసు.
అబ్బా
బాగా ఉడకనిచ్చి కూర.
ఆ ఏముంటది.
అదొక రకమ్మా. ఇక గల్ఫ్లో అట్లా కారాలు గీరాలు తక్కువ తింటారు కదా, అది వాళ్ళ రకం. ఇది
అది కూడా బాగుంది మమ్మీ.
నిన్న అమ్మమ్మ చేసింది వాళ్ళ రకం
ఇంకా ఏటికి ఆటే అవే.
అంతే.
ఆ ఎవరు దాన్ని చూడలా,
చూస్తురు మస్తు
లైక్ చేయలే
చేస్తురు పిన్ని,
చేసినారా?
నీకు చేయరా
మొత్తం నీకే, మొత్తం నీకే అమ్మమ్మ అమ్మమ్మ అంటుర్రు, కలవరిస్తురు.
ఎన్ని వచ్చినాయా?
అమ్మమ్మతో విజిట్.
ఈసారి నువ్వు ఊరికి బా అమ్మమ్మ. నువ్వు అంగితక్క వాళ్ళ అత్తమ్మ కదా అమ్మమ్మ. అమ్మమ్మ అమ్మమ్మ ఇంకా నువ్వు అందరికి చందమామ
ఫోటోలు అడుగుతారు ఇక నిన్ను, అమ్మమ్మ ఒక సెల్ఫీ అని.
చందమామ అందరికి మామ అయినట్టు నువ్వు అందరికి అమ్మమ్మ అయిపోవాలి.
నిజమేమ్మా, ఇప్పుడు అందరు అమ్మమ్మ అంటుర్రు.
అమ్మ అందరికి అమ్మ, నేను అందరికి అక్క, నువ్వు అందరికి అమ్మమ్మ. ఇంకా
నాకు కాళ్ళు నొప్పులు ఏమన్నా వైద్యం చెప్పండి.
కాలు నొప్పులా?
నీకు వాళ్ళు వైద్యం చెప్పాలా?
ఓయమ్మా ఆయన ఉండేమా ఉండేమా ఇంకా అరిపెళ్ళక మనకు అది చాలే.
ఇది ఉంచేద్దామా? చాలులే, అన్నం లేదు
తింటాడు ఆయన లెక్క ఇష్టంగా తింటాడు.
మనవాడు మనవరాలు స్కూల్కి పోయిరుగా.
పని ఉన్నాయి మమ్మీ.
మన
ఉన్నీలమ్మా, చాయ్లో ఇట్లా తినేది అన్నంలో అయితే తిననీకి చాలు.
మళ్ళీ కావాలంటే వాళ్ళే తింటారు, మనం ఒక్కొక్కటైనా తినచ్చు అంతే.
మళ్ళీ కూడా తినొచ్చు.
నేను మరిన్ని పోయిలే రోజు ఎంత అన్నం బరబరచనాము అవి మన దుడ్డు పెట్టుకునేటి కదమ్మా.
నువ్వు ఏడమ్మమ్మా ఒక పూట తింటావు ఒక పూట తినవు, నాకు అసలు అర్థమే అయితలేదు.
ఫ్రిడ్జ్లో పెట్టిన
దాన్ని బట్టి అట్లా వేస్ట్. లేదంటే ఎన్నడూ అమ్మని అడుగు, ఒక మెతుకు కాదు కదా, ఇంకా ఇంకా వీళ్ళకి సరిపోదు నేను పెడితే.
అసలు వేస్ట్ అవుతుంది.
నేను ఇంత తిన్నా.
ఊడుస్తుంది దబరా బుక్క బుక్క వేసి.
అసలు నువ్వు కొన్నిసార్లు అన్నమే తింటలేవు పూర్తిగా.
ఎందుకు?
ఏమో డైజెషన్
ఓయమ్మా అది నాకు అప్పుడు కాదు, ఆరోగ్యం బాగలే, కడుపు నిండుకు తింటే బాధపడాలి.
అవును మంచిదేలే, అట్లా లైట్ లైట్గానే కానీ ఎక్కువ జ్యూసులు ఫ్రూట్స్ అది తినాలి.
వయసు అయిపోయినాక వయసు అయిపోయినాక
ఒక బుక్క తక్కువ ఉంటేనే మంచిది.
ఒక రీజన్లో ఉండాలి. అదేం కూడే మనం తిని బతికిని అరవై ఏళ్ళు యాభై ఏళ్ళ నుంచి ఫోన్.
టేస్ట్ చేద్దాం. వడలు ఏది ప్లేట్, గోంగూర చట్నీ, స్పూన్ అన్న దీంతోనే వేసేస్తాలే. రోటి పచ్చడి అండి, రోట్లో చేసింది. నేను ఉంటే నేను పెడుతుంటే ఇది కూడా మా పిన్ని చేసేటప్పుడు. పక్కా రాయలసీమ విలేజ్ స్టైలు రోటి పచ్చడి ఇది. ఒక బుక్క తిందురా నాన్న, టేస్ట్ చేద్దాం.
తింటాం ఇందులో పెట్టుకొని ఇందులో పెట్టుకొని వెళ్ళి అలా పెట్టేసి వస్తాను.
పచ్చడి టేస్ట్ చేద్దాం. అబ్బా కలుపుతుంటే ఊరిలో వస్తున్నాయిదా.
ఫస్ట్ ముద్ద నువ్వు తినరాదు, ఇష్టంగా ఉందా?
అబ్బా గోంగూర పచ్చడి ఒకటి ఉంది వడగట్టు.
నార్మల్గా సూపర్. సరే ఉంటుంది.
ఇలాంటి రెసిపీస్ ఉన్నప్పుడు లావ్ అవుతాం, సన్నం అవుతాం అనే ఫీలింగ్సే ఉండవు. లావ్ అయితే అయినాం,
కుమ్మేయాలి, మళ్ళా తగ్గాలి.
ఉమ్, అట్లా అనిపిస్తుంది.
సూపర్.
సూపర్ అంటే సూపర్ అండి.